పేషెంట్కు గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మే అంటే జీబీఎం అనేసి ఒక పెద్ద ట్యూమర్ ఉన్నప్పటికీ, ఈ జీబీఎం అనే ట్యూమర్ క్యాన్సర్ వచ్చిన వారికి ఏం చేసినా కూడా ఇప్పుడు ప్రపంచం అంతా కూడా దానికి ఫైనల్ అవుట్కమ్ ఆ పేషెంట్స్లో మరణిస్తారు. ఇక్కడ Continental Hospitals లో ఈ పేషెంట్స్కి అన్ని ట్రీట్మెంట్స్ ఎగ్జాస్ట్ అయిపోయిన తర్వాత కొత్తగా సెల్యులర్ ట్రీట్మెంట్ ఇమ్యూనోథెరపీ అనేసి Dendritic cell therapy అంటారు. ఇది సాధారణ మనము లే లే లాంగ్వేజ్లో అర్థం చేసుకోవడానికి చాలా కష్టం. సింపుల్గా చెప్పినట్టు డాక్టర్ ఏవిఎస్ సురేష్ గారు మా డైరెక్టర్ ఆఫ్ సెల్యులర్ థెరపీస్ ఇంతవరకు చెప్పారు. అంటే ఇందులో ఒక పేషెంట్ను సెల్స్ తీసుకొని, ఇమ్యూన్ సెల్స్ తీసుకొని దాని ఇమ్యూన్ పెంచేసి, ఇమ్యూనిటీ పెంచేసి మళ్ళీ ఆ శరీరంలో ఎక్కిస్తారన్నట్టు. అది Dendritic cells, ఈ స్పెషల్ సెల్స్ క్రియేట్ చేసి so they will infuse into the patient again. So అది జరిగింది ఇక్కడ మొదటిసారిగా ప్రైవేట్ హాస్పిటల్ సెక్టర్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. సో దాని గురించి మేము ఇక్కడ వివరించాము. పేషెంట్ సక్సెస్ఫుల్గా హాస్పిటల్స్లో డిశ్చార్జ్ అయిపోయింది. దాని తర్వాత ముందుకు చూస్తాము ఆమె రెస్పాన్స్ ఎలా ఉంటుందో. ఇప్పుడు మీకు అందరికి తెలుసు, ప్రపంచ అమెరికాలో గ్లయోబ్లాస్టమా మల్టీఫార్మే పెద్దవారు Edward Kennedy, senator Edward Kennedy, then Arizona senator, వీళ్ళందరూ కూడా దాంతో మరణించారు. ఒకసారి డయాగ్నోస్ అయిందంటే ఈ ట్యూమర్ కేవలం మరణం గురించి ఆలోచిస్తాం. అది ఆరు నెలలనో సంవత్సరమో రెండు సంవత్సరాలు. ఈ పేషెంట్ మాత్రం ముప్పై ఏళ్ళు ముప్పై ముప్పై ఏళ్ళ వయసులో ఉన్నప్పటికీ, అంత యంగ్ ఏజ్లో వచ్చినప్పటికీ, చాలా బాధాకరంగా ఉన్నప్పటికీ డాక్టర్ సురేష్ గారు బాగా రీసెర్చ్ చేసి మన భారతదేశంలో ఇది ఎక్కడ అవైలబుల్ ఉంటుంది అనేసి సొంతగా ఆయన ఇది ఇంట్రెస్ట్ తీసుకొని ఇది మేము Continental Hospitals లో ఇలా అందజేశాము. అది సక్సెస్ఫుల్గా జరిగింది. దాంతోపాటు రెండో విషయం, డాక్టర్ జగన్నాథ్ మన director of Continental Cancer Centre, ఆయన మొన్న కొత్తగా ఇది పేషెంట్కు ఒక క్యాన్సర్ పేషెంట్కు క్యాన్సర్ పేషెంట్ అనుకున్నారు కానీ క్యాన్సర్ కాదు అని ఆయన సర్జరీ తర్వాత రుజువు చేశాడు. ఈ అమ్మాయి కేవలం ఆయన ఆమె వెయిట్ నలభై కేజీలు ఉన్నప్పటికీ ఆమె రెండు రెండేళ్ళ నుంచి కడుపులో పెద్ద గడ్డగా ఉండేసి దాంతో సఫర్ అవుతుండే. ఆమెకు ఆకలి లేకపోవడము, రోజు నొప్పి రావడము, మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోవడానికి భయపడిందే, ఇది నాకు క్యాన్సర్ ఉంటుందనేసి. సో ఇటువంటి పేషెంట్ కూడా ఆయన ఇరవై కేజీల ట్యూమర్ తీసేసి ఆమె గర్భసంచిని దాన్ని ఏమి డెస్ డ్యామేజ్ చేయకుండా మన హాస్పిటల్స్లో డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేశాం. అది ముఖ్యంగా ఈ ఆ పేషెంట్కి ఏంటంటే ఇది క్యాన్సర్ క్యాన్సర్గా వెళ్ళలేదు. This is the benign tumor. So the patient was very happy. వాళ్ళ పేరెంట్స్ అందరు బాగా హ్యాపీగా ఉన్నారు. ఆమె ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ కావచ్చు, పిల్లలు పిల్లలు పుట్టొచ్చు. సో ఇటువంటి organ sparing surgery you know is now క్యాన్సర్లో ఇప్పుడు బాగా పెరిగిపోతుంది. అంటే వేరే అవయవాలను డ్యామేజ్ చేయకుండా మీరు సక్రమంగా ఉన్న చోటునే ఉన్న చోటు అవయాన్ని ఏదైతే అవయవం ఎఫెక్ట్ అయిందో అదే తీయడము, అదొక సర్జికల్ ఎక్స్పీరియన్సు. సో అది కూడా మా హాస్పిటల్లో చేసినందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము చెప్పాలని అనుకున్నాము. మీ అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషం.